Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి T V S Ntorq one twenty five C C స్కూటర్ని చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందో మీకు క్లారిటీ కనిపిస్తుంది, గమనించండి. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాతే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అండ్ నా లొకేషన్ తిరుపతి. ఈ vehicle model two thousand twenty model B S four vehicle. ఈ vehicle thirty thousand plus kilometers అయితే యూజ్ అనేది చేశారు. కానీ వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ కూడా ప్యానల్స్ మీద స్క్రాచెస్, డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. వెహికల్లో ఎటువంటి రిపేర్స్ కూడా లేదు. అంటే టైర్స్ కండిషన్ కూడా మీకు కొత్త tyres, full condition, hundred percent tyre condition ఉంది. సో ఓవరాల్గా ఇది B S four engine, engine condition and body outlook అంతా కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్కి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ ప్రైజు ఫార్టీ థౌజండ్ మాత్రమే, నలభై వేలు మాత్రమే. కొద్దిగా తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. మీరు లొకేషన్ రండి, వెహికల్ యొక్క కండిషన్ అండ్ క్వాలిటీ చూడండి. టూ థౌజండ్ ట్వంటీ మోడల్ నలభై వేలకే తీసుకొచ్చాను. సో బయట ప్రైజెస్ కూడా కనుక్కోండి, చాలా తక్కువ ప్రైజే కాబట్టి వెంటనే సేల్ అయిపోతుంది. సో మీలో ఎవరికైనా సరే బిఎస్ ఫోర్ వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఇదైతే బిఎస్ ఫోర్ వెహికల్. సో వెంటనే అయితే కాల్ చేయండి, లేదా లొకేషన్కి రండి. నా లొకేషన్ తిరుపతి నియర్ అగ్రహారం జంక్షన్లో వన్ ఫిఫ్టీ బైపాస్ రోడ్ పక్కనే మన షోరూమ్ ఉంటుంది. గూగుల్ మ్యాప్ పెట్టుకుని కూడా డైరెక్ట్గా వచ్చేయచ్చు. లేదా లొకేషన్ రాని వాళ్ళు ఉంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే ఫస్ట్ నాతో మాట్లాడి తర్వాత పేమెంట్ చేయండి. ఏపీలో మీరు ఎక్కడున్నా కూడా వన్ ఆర్ టూ డేస్లో వెహికల్ అనేది మీకు రీచ్ అవుతుంది. సో బడ్జెట్లో ప్రజెంట్ ఒక్క వెహికలే ఉంది, మిగతా అన్ని మన దగ్గర సిక్స్టీ కే అబోనే ఉన్నాయి. చాలామంది యమహా రేజెడ్ఆర్స్ గురించి వీడియో చేయమంటున్నారు. ఒక వెహికల్ ప్రజెంట్ మన దగ్గర యమహా రేజెడ్ఆర్ కూడా అవైలబుల్గా ఉంది. సో టుమారో అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇలాంటి వెహికల్స్ కోసం అండ్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, వన్ ఇయర్ లోపు వెహికల్స్ సేల్కి ఎక్కువ తీసుకొస్తుంటాను నేను. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో బడ్జెట్లో వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే నా వీడియోస్ అనేవి వాళ్ళకి షేర్ చేయండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా డిస్కౌంట్ ఉంటుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో డైమండ్ మెంబర్షిప్ ఇంకా జాయిన్ అవ్వాలి, చాలామంది ఫోన్ చేస్తున్నారు కానీ వాళ్ళకి ఎలా చేయట్లేదు తెలియట్లేదు. డైమండ్ మెంబర్షిప్ జాయిన్ అవ్వండి, గివ్ అవే అనేది తొందరలో అనేది ప్లాన్ చేస్తున్నాను నేను. సో వాటి గురించి కూడా నేను తొందరలో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను.